ఆ దున్నపోతు ఐదేళ్లు తన్ని తన్ని అలిసిపోయాం బక్క చిక్కిపోయాం ఇప్పుడు రోషం వచ్చింది తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిగా కోరుకుంటున్నా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది దీన్ని ఎలా స్పందిస్తారు మరి నిన్న జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మాకు బస్సు యాత్రలో వచ్చినప్పుడు ఆ జనం ఆయన ఆయన చూసి ఎంతో జనం వచ్చేసేటప్పటికీ వారవలేక టీడీపీ నాయకులు జగన్ గారి పేరు దాడి చేయించారు మరి ఎన్ని దాడులు చేసినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎవరు ఆపలేరు రేపు రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ముందుగా ముందు వరుసలో ఉంది గారేమగారు మా మరి అయితే బోండా అమ్మ గారు కూడా మీద మరి బాండా గారు ఈ ఏరియాలో కన్స్ట్ర చేస్తున్నాడు అతను కూడా మరి చ ఎల్లంపల్లి గారు గెలవకూడదనే ఉద్దేశంతో కూడా మరి ఆయన చేయించే ఉండొచ్చు అని మాకు మాకు అనుమానాలు ఉన్నాయి మరి అది పోలీసు వారు నిర్ధారణ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి అట్లాంటి ఇప్పటి రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి కడుపులో పుట్టిన వ్యక్తి అసలు ఎవరిని రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి అట్లాంటి కడుపులో పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఏమని అనడం అసలు ఒకరు దాడి వాళ్ళు దాడి చేస్తే మాకు కలిసి వచ్చేది మా ప్రజలే మనం బ్రహ్మరాధం పడుతున్నారు రాబోయే ఎలక్షన్లో మేము బ్రహ్మాండంగా ఎక్కువ సీట్ల మెజార్టీతో మేము గెలుస్తాం అందులో సందేహం లేదు ఈ యొక్క వీళ్ళు వాటమి భయంతో ఈ దాడి చేయించారు హండ్రెడ్ పర్సెంట్ ఈ దాడి జరిగినా జరగకపోయినా బ్రహ్మాండంగా పాతికేల మెజార్టీతో ఎల్లంపల్లి గెలుస్తున్నారు గెలుస్తున్నారు మేము మేము గెలిపిస్తాం పోయినసారి వచ్చినట్టు వస్తాయండి పోయినసారి నూట యాభై ఐదు వచ్చాయి ఇప్పుడు కూడా అదే నూట యాభై వస్తాయి ఆ నూట యాభై ఐదు వస్తాయి వస్తాయన ఆక్రోషంతోనే వీళ్ళు ఈ దాడి చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమన్నా ఈ దాడి వల్ల ఆయన భయపడిపోతాడని చంద్ర చంద్రబాబు నాయుడు చేసిన ఇట్లాంటి యదవ పనికి ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చీకొడుతున్నారు చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు ఇంత ఇంత రాజ ఇంత నీచ నీచ రాజకీయానికి పాల్పడతావా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న దాడి జరగడం జరిగింది ఈ దాడిలో వెల్లంపల్లి గారు కూడా మాజీ మంత్రివర్యులు సెంట్రల్ అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి గారు కూడా గాయం జరిగింది దీన్ని ఎలా స్పందిస్తారు మీరు ఇది సభ్య సమాజం తలంచుకునే హీనమైన చర్య ఈరోజు ఈరోజు మనం చూసుకుంటే ఒక ప్రజాదరణ కలిగిన వ్యక్తిని ఎదుర్కోలేక ఏమీ చేయలేక ఒక చేష్టలుడికి ఒక నడువు వంచి నడువు వంగిపోయి ఒక హీనమైన చర్య అన్నమాట అసలు ఇది సభ్యసమ తల్లిదించుకొని చెయ్యమాట ఇలాంటి పరిస్థితులు ఎప్పుడో విన్నాం ఇలా ఉంటాయని కానీ ఈ రోజు కూడా ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఉడగట్టడం అనేది చాలా అసలు చెప్పడానికి కూడా సంస్కారం లేని పనుగా మాటలు లేని పదంగా ఉంది ఒక అధికార ఒక ఒక ప్రజానాయకుడు సీఎం చేతి మీద కూడా లెక్క చేయకుండా ఈ రోజు మీరు చేసిన సరికి చూస్తుంటే సామాన్యమే ఏమైపోతారు సామాన్య ప్రజానికి ఏమైపోతారు అంటే మీకు ఎదురొస్తే దేనికైనా తెగిస్తాను అన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కనబడుతుంది కానీ దీన్ని ప్రజలను గమనిస్తున్నారు ఒక సీఎంకే ఈరోజు మా ముందు మీరు ఎంత అనే స్థాయిలో మీరున్నారంటే ప్రజల సామాన్య ప్రజానికి మీరు ఏ రకంగా ఏ రకంగా మీరు భరోసా ఇవ్వగలరు ఏ రకంగా పరిపాలించగలరు అంటే ఒక రౌడీ యుజంతో మీరు ఆంధ్రప్రదేశ్ పరిపాలించాలనుకుంటున్నారా మా సమాధానం చెప్పండి ఒక రౌడీ సమా రౌడీ ప్రజల ప్రజలను భయభ్రాంతులు చేసి మీరు ఇక్కడ అధికారం చేయించుకోవాలి చేయించుకో లేకపోతే మనసు ప్రజల మనసుని గెలిచే ప్రజల మనుషుల్ని గెలుచుకొని మీరు అధికారం చేయించుకొని అధికారం చేయించుకోవాలనుకుంటున్నారా సూటిగా చెప్పాలి మీరు ఈరోజు ఈరోజు ప్రజానికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రజానికి మీరు చెప్పాల్సిన నెక్స్ట్ ఉంది ఈరోజు మీకు అధికారం కావాలి సరే ఓకే ఏ రకం కావాలి అంటే భయభ్రాంతం గురి చేస్తారా రౌడీజంతో అధికారం చేర్చుకుంటారా అంటే మీరు ఇక రౌడీయజంతో చేస్తే మేము ఇక ప్రజలంతా మీకు ఓటేయాలి అంతేగా ఒక సీఎం అనేది అంటే అతను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించిన వ్యక్తి అలాంటి వ్యక్తిని కూడా మీరు గురి చేసి ఈరోజు మేమేంటో మా జోలికి వస్తే మా మాట వినకపోతే సీఎం కూడా ఇదే గతి రేపు పొద్దున్న ఓట్లు గెలిపించిన ప్రజలకు ప్రత్యేకత అనే దాన్ని స్పష్టంగా తెలియజేస్తాను మీరు కానీ దీన్ని ప్రజలకు గమనిస్తున్నారు దీని ఓటు రూపంతో మీకు చక్కగా సమాధానం చెప్తారు అదేవిధంగా ఇక్కడ మీరు చేసే రౌడీ సెంట్రల్ నియోజకవర్గం మీరు చేసే రౌడీ రాజకీయాలని ప్రజలంతా గమనిస్తున్నారు ప్రతి ఆ భూ కబ్జా తర్వాత ఈ ప్రజల్లో రాకపోవడం ఈ తాగు తాగేసి రావడం తర్వాత కేడర్ని దూషించడం ఏంటిది దేని సంకేతం ఇది అంటే ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గాన్ని రౌడీ రౌడీ రాజకీయంతో మీరు ముందడిపనుకుంటున్నారా మీరు స్పష్టంగా తెలియజేసిన అవసరం ఉంది రేపు పొద్దున మీరు ఎలక్షన్లకు వస్తున్నారు అంటే మా మాట వినకపోతే మేము మా మాట వినకపోతే మేము ఒప్పుకోం లేకపోతే మా మాట వినపొతే మీ భూములు కబ్జా చేస్తాం మా మాట వినకపోతే మీ మీ వాళ్ళ ఇంట్లో తిరరు అనే దాన్ని మీరు స్పష్టంగా తెలియజేశారు నిన్న దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఎంత ఎంత స్థాయిగా చేరారు థ్యాంక్ యూ నిన్న జరిగినటువంటి చర్య చాలా దుష్కమైంది ఇది మన ముఖ్యమంత్రి గారిని కానీ మన విజయవాడ సెంట్రల్ వరకు ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి గారి మీద జరిగిన దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ప్రతిపక్షాలు చెప్తున్నాం ఇదే మీకు హెచ్చరిక ఇటువంటి దుశ్చర్యలు చేస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకించి మిమ్మల్ని హించుకునే రోజులు దగ్గరపడ్డాయి మీరు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళని ఇలా చేస్తే లేకపోతే మీరే అధికారంలోకి వస్తే ఏ విధంగా ప్రజలకు రక్షణ కల్పిస్తారని ప్రజలంతా భయపడుతున్నారు కాబట్టి ఇటువంటి గోడాలని కొట్టాలంటే ఓటు అనే హక్కుతో వీళ్ళని తరిమి కొట్టే అవకాశం దగ్గరపడింది మీ కాలం చెల్లింది ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీరు చాలా తీవ్రమైన అది వ్యతిరేకత ఎదుర్కోవాల్సింది హెచ్చరిస్తున్నాం దాడికి నిరసనలు కానీ నిరసన ధరణాలు కానీ ఏమన్నా చేసే అవకాశం ఉందా మీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ రోజు మరి సంఘటన వ్యతిరేకించాలి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు దానికి తెలియ నిరసనగా ఈ రోజు ఇక్కడ అందరూ కూడా సంఘీభావం తెలియజేయడానికి చాలా మంది పెద్దలందరూ వస్తున్నారు ఇక్కడికి దాడిలో భాగంగా బోండా అమ్మ గారి పేరు ముందు మరి వారు కూడా ఫేక్ అనేది మనకు కింద అమ్మవారు కొండ మీద అమ్మవారు కింద కాపు కామెంట్ పెట్టడం జరిగింది వారు ఎలా చూస్తారు ఇంకా తేలలేదండి పోలీసు వద్ద ఆ ఇన్కెషన్లో ఉన్నారు వాళ్ళు ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే బోండవమన చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ ఎవరు ఏ కూటమైనా సరే ఇటువంటి చర్యలు చేయకూడదు ఇది చాలా నీచమైన చర్యలు ఇది ఎవరైనా ప్రజలు ఇటువంటి ఎవరైనా సరే ఆ వ్యక్తి ఎవరైనా సరే ప్రజలు అసహించుకుంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళగా వదిలేస్తారు ప్రజలు ఓటు అనే యుద్ధంతో ఆయుధంతో వాళ్ళు యుద్ధం ఇచ్చేసి వాళ్ళని నాశనం చేస్తారు థ్యాంక్ యూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది అందులో భాగంగా పక్కనటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రివర్యులు ప్రజల అభ్యర్థి వారికి కూడా గాయాలు ఇవ్వడం జరిగింది విజయవాడ ప్రాంతవాసిగా దీన్ని ఎలా చూస్తారు ఎలా స్పందిస్తారు రానున్న రోజుల్లో ఇలాంటి దాడులకు మీరు ఎలా మాట్లాడారు ఇది దీని రాజకీయాల్లో ఒక పిరికి చర్య అనాలి ఎందుకంటే రాజకీయాల్లో భౌతిక దాడులను ఎవరు కూడా ఈరోజు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు ఇదే భౌతికదారులు చేయాలి అని కనుక అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడు ఒక్కరు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండేది కాదు రాత్రి ఇక్కడ జరిగిన సంఘటన అందరం కూడా ప్రత్యక్ష సాక్షులం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు మా మద్దతు ప్రకటించడానికి మేమందరం ఆయనకి ఆయనతో పాటు నడుస్తూ ఉంటే అగంతకులు చీకట్లోంచి రాయితో దాడి చేసి పిరికి పొందలాగా దాడి చేసి పారిపోయారు అది కాదు రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఏదైనా చేయాలనుకుంటే ధైర్యంగా రండి ముందుకు రండి ఆయన ఆయన సంక్షేమం ఆయన ఇచ్చే అభివృద్ధిని ముందుకు వస్తున్నాడు మీరు ఆయన ఎదుర్కోలేక బస్సు యాత్రకు వస్తున్న ఆదరణి తట్టుకోలేక ఆయన బస్సు యాత్రను ఎలాగోలా ఆపాలన్న ఒక దురుద్దేశంతో ఈ దాడి జరిగిందని మాత్రం భావిస్తున్నాం దీన్ని ఖచ్చితంగా బెదవాడ వాసులుగా మీ అందరం తీవ్రంగా ఖండిస్తూ దీనికి మూల్యం బోండా దీనికి మూల్యం పవన్ కళ్యాణ్ దీనికి మూల్యం చంద్రబాబు నాయుడు తప్పకుండా చెల్లించాల్సి వస్తుంది రానున్న ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి మీరు రాయితో దాడి చేస్తే ప్రజలు ఓటితో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఇది కనుక ఇంకొకసారి పురాతం అయితే వైఎస్ఆర్సీపీ కేడర్ ఒక్కసారి రోడ్డు ఎక్కితే తట్టుకోలేరు మీరెవరు రోడ్డు మీకు వచ్చే పరిస్థితిగా ఉండదు గుర్తుపెట్టుకోండి దయచేసి ఇలాంటి పిరికి పంద చర్యలకు పాల్పడొద్దని అని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఉన్నాయి మేము ఒక క్రమశిక్షణ కలె కార్యకర్తలం జగన్మోహన్ రెడ్డి మాకు నేర్పింది ఒక క్రమశిక్షణ మేము ధర్నా చేయాలి లేదంటే గొడవ చేయాలి అని అనుకుంటే రాత్రి రాత్రి ఈపాటికే ఎన్నో ఎన్నో అనుకోని ఘటన జరుగుతుంది కానీ మేము చాలా సమయంలో ఉన్నాం ఏం జరుగుతుందో చూద్దాం దీనికి ఎలాంటి స్పందన వస్తుందో చూద్దాం అని చెప్పి కొన్ని పోస్టులు కూడా చూస్తూ ఉన్నాం టీడీపీ సోషల్ మీడియాలో ఈ దాడిని వాళ్ళు ఎలా అంటే దాడిని ప్రోత్సహించే విధంగా పోస్టులు పెడుతూ ఉన్నారు ఈ పోస్టులన్నీ చూస్తూ ఉంటే మాకు ఇప్పుడు అనుమానం బలపడుతుంది దీని వెనకాల ఖచ్చితంగా టీడీపీ కుట్ర ఉందేమో అని చెప్పి ఖచ్చితంగా దీనికి నిరసన తెలియజేస్తాం న్యాయం జరిగే వరకు ఈ దీని కారకులను శిక్షించే వరకు కూడా శాంతియుతంగా చట్టబద్ధంగా ఏ విధంగా నిరసన తెలియజేయాలో ఆ విధంగా ముందుకెళ్తాం తెలియజేస్తున్నాం